అత్యాశ ఏంది, ఇంటికాడ కూర్చొని చాలా చదువుకున్న వాళ్ళు దీనికి బలి అవుతుర్రు. మీరు ఇంటికాడ కూర్చొని లైకులు షేర్లు చేస్తే డబ్బులు వస్తాయని చెప్పి అంతే నమ్మించి నమ్మి ఫస్ట్లో కొన్ని వేస్తుంటారు, వంద రెండు వందలు మూడు వందల రూపాయలు వేసిన తర్వాత నిజంగానే వస్తాయని చెప్పి మీకు తెలియ. నేను ఒక విషయం చెప్తాను. మన నల్గొండ జిల్లాలోనే దేవరకొండ కాన్స్టిట్యున్సీలో ఒక వైశ్య అతను ఏడు పాయింట్ ఎనిమిది ఐదు కోట్లు పోయిండు. నా దగ్గరకు వచ్చినప్పుడు కూడా వానికి కాల్ వస్తూనే ఉంది. మార్నింగ్ రెండు మూడు లక్షలు, ఈవినింగ్ రెండు మూడు లక్షలు, అట్లా ఎనిమిది నెలల నుంచి వేసుకుంటూ వస్తున్నాడు. ఏడు పాయింట్ ఎనిమిది ఐదు కోట్లు అక్షరాల ఎనిమిది నెలల కాలంలో పోగొట్టుకున్నాడు. అయినా నా దగ్గరకు వచ్చినాక కూడా అతను నమ్ముతూనే ఉండు, లేదు సార్ ఇప్పుడే మాట్లాడండి సార్, నేను వేస్తున్నా చూడుకో. ఇట్లా మనల్ని నమ్మించి అందులో నమ్మకం మనది ఏంటంటే నమ్ముతాం, అత్యాశకు పోతాం, తర్వాత ఒళ్ళు గుళ్ళు అయిపోతుంది, మన యొక్క ఆర్థిక పరిస్థితి మొత్తం దెబ్బతింటది. అదేవిధంగా ఈ మధ్యలో చాలామంది పెడుతున్నారు, నేను ఆ షాపుకు పోయినా ఇది కొన్నా నాకు వాడు ఏదో భయ్యా సన్నీ యాదవ్ ఎవరో సంథింగ్ కేసు కట్టినాం, మీ అందరికి తెలుసు. సోషల్ మీడియాలో మనం ఏందో చూస్తుంటాం, అది ఆ టీవీ ఈ టీవీ చూసేటప్పుడు మధ్యలో మధ్యలో యాడ్స్ వస్తూ ఉంటాయి. మీరు అందులో పెట్టండి ఇందులో పెట్టండి అంటే మనకు ఆశ కలుగుతుంది. అత్యాశనే దురాశ దుఃఖానికి చేటు అన్నట్టు మన అత్యాశనే మనకు చేటు తీసుకొస్తుంది. కాబట్టి సైబర్ క్రైమ్ నేరాలపైన అవగాహన ఖచ్చితంగా ఉంచుకోవాలి. సైబర్ క్రైమ్ నేరాలంటే ఏంది? ఏ బర్లకాడికి పోయేటాయనో గొర్రెల కాడికి పోయేటాయనో లేకపోతే వ్యవసాయం చేసేటాయనో చిన్న డబ్బా ఫోన్ పట్టుకున్న ఆయనకి ఏం కాదు. ఏదైతే స్మార్ట్ ఫోన్ ఉందో, ఆ పెద్ద ఫోన్ ఉందో, ఆ పెద్ద ఫోన్ పట్టుకున్న ఆయనకు థ్రెట్ ఎక్కువ ఉన్నట్లు లెక్క. అందులో ఇన్స్టాగ్రామ్లోనో ఫేస్బుక్లోనో యూట్యూబ్లోనో లేకపోతే ఇంకే స్నాప్చాట్ అందులో టెలిగ్రామ్లోనో వచ్చేటువంటి అపరిచితమైన లింకులు నొక్కితే మీరు చెప్పొచ్చు, అది స్క్రీన్ షాట్ తీసి పెట్టేస్తే ఇమ్మీడియట్లీ మనల్ని మోసం చేసిన అకౌంట్ ఫ్రీజ్ అయిపోద్ది. ఫ్రీజ్ అయిపోయి ఆ డబ్బులు వాడు తీసుకోలేకపోతాడు. అప్పుడు మనం పోలీస్ దగ్గరికి వస్తే ఆ పోలీస్ ఎఫ్ఐఆర్ చేసి మళ్ళీ అదో పెద్ద ప్రాసెస్ అంతా మీ యొక్క అత్యాశనే. మళ్ళీ తర్వాత పోలీస్ ప్రాసెస్ స్టార్ట్ అయ్యి డబ్బులు మన చేతులు మన డబ్బులు మనకు వచ్చేసరికి పుణ్యకాలం వన్ టూ మంత్స్ పడుతుంది. కాబట్టి రోగం రాకముందుకు నయం చేసుకో, రాకుండా చూసుకోవడం బెటర్ కదా. Prevention is better than cure అన్నట్టు, రోగం వచ్చినాక నయం చేసుకున్న దానికంటే. కాబట్టి ఎవ్వరు కూడా ఈ సైబర్ క్రైమ్ రిలేటెడ్ అవగాహన పెంచుకోవడం, అందుకోసమే మీకు ఇక్కడ పెట్టినాం ఒక ఫ్లెక్సీ, తస్మాత్ జాగ్రత్త నైన్టీన్ థర్టీ అని.
అది సైబర్ క్రైమ్ అవేర్నెస్ కోసం. ఇక్కడ ఉండేటువంటి యువత, చదువుకున్న వాళ్ళు పట్నం పోవడం అయితే, కొంతమంది మీ వేలు ముద్రలు పడతలేవని ఆధార్ కార్డు చూపించమని కూడా వస్తాడు. వచ్చినప్పుడు ఎవరికి అపరిచితులకు ఆధార్ కార్డు ఇవ్వకండి. నేను మహబూబ్ నగర్ ఎస్పీగా ఉన్నప్పుడు ఒక దొంగ ఇట్లనే స్టార్ట్ చేసిండు. ఈ పెద్దమ్మలందరూ ఇంటి దగ్గర కూర్చొని ఆడాడ ముచ్చట్లు పెడుతూ ఉంటారు. వాడొచ్చి అమ్మ నీది ఫింగర్ ప్రింట్ పడుతుందా అంటాడు. పడతలేదు బిడ్డ అనగానే ఇట్రా నేను నీకు అకౌంట్ లింక్ చేస్తా అని చెప్పి ఆ ఫింగర్ ప్రింట్ తీసుకొని మీ బ్యాంకులో ఉన్న డబ్బులన్నీ స్వాహా, మీకు పింఛన్ వచ్చే డబ్బులు లేకపోతే ఇంకా మీ కొడుకులు పంపించే డబ్బులు అన్నీ ఆడు స్వాహా చేస్తాడు. వానికి తరతమ భేదాలు, దయా కరుణ లేవు. వానికి ఏం కావాలి? ఒకటే, మిమ్మల్ని దోసుకోవడమే ఒకటి. నెక్స్ట్ మూడవ అంశం డ్రగ్స్. మీ